Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video. Durga గారు, ఏంటండి ఇంత చీరల కుప్పలో కూర్చున్నారు ఏంటి?
ఇవి శారీస్ అన్నీ కూడా మామూలుగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసేనండి. కాకపోతే ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఇంకా పెట్టాం. ఈ మోడల్ ఇప్పుడు వచ్చిన మోడలు మళ్ళీ మొగ్గాల మీద మోడల్స్ అయితే మారుస్తున్నాం.
ఉమ్.
ఈ మోడల్ అయితే మళ్ళీ రావు.
ఉహుం.
కాకపోతే అందుకని క్లియరెన్స్లో పెట్టేసాం ఇవన్నీ.
సో మీరు కూడా క్లియరెన్స్ సేల్కి రెడీ అయిపోయారు అనమాట.
రెడీ అయిపోయాం.
అది కూడా అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్, పెద్ద బోర్డర్ శారీస్, అన్ని రిచ్ పళ్ళు శారీస్.
ఇక ఇవన్నీ హ్యాండ్లూమే అన్నీ, అన్నీ రిచ్ పళ్ళు, అవును.
ఏంటండి అసలు మా సబ్స్క్రైబర్స్ మీద అందరూ పగబట్టారు?
ఎవ్వరూ ఏం పగబట్టలేదండి. క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది. అందరూ హ్యాండ్లూమ్ శారీస్కి ఎంకరేజ్ చేసి అందరూ వాడాలన్న ఉద్దేశంతో నేను ఈ సేల్ అయితే పెట్టాను. ఓకే, ఈ చీరలు అయితే కనుక ఈ క్లియరెన్స్ సేల్లో పెట్టేశామండి. మజూర్లు ఈ జనవరి నుంచి పెరుగుతున్నాయి శారీస్ మజూర్ రేట్లు.
ఉమ్.
కాబట్టి ఈ మోడల్స్ రావు, మోడళ్ళు పెరుగుతాయి. మజూరు కూడా శారీకి నాలుగు వందలు మూడు వందలు అలా పెరుగుతుంది.
ఉమ్.
కాబట్టి అప్పటి నుంచి శా పెరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడే కొంచెం సేల్లో కొనుక్కుంటే బాగుంటుందని మంచి పెద్ద కంచి బోర్డర్ వచ్చి ప్యూర్ పట్టు బై పట్టే వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి తీసే ఏమీ కాదండి, అన్ని క్వాలిటీ శారీసే. వీటిల్లో అందరూ తీసుకొని కట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఆఫర్ అయితే పెట్టాం మేము.
స్పెషల్గా మా సబ్స్క్రైబర్స్ కోసం.
అవును.
అంతేనా?
Yes, already five fifty K subscriber అయ్యారు.
okay. అవును.
ఇంకా తొందరలో థౌజండ్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇట్లానే ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం.
ఓ
మా channel కూడా ఉంది, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
చాలా చాలా thanks అండి.
ఇట్లాంటి మోడల్స్ ఇట్లాంటి మోడల్స్ ఇట్లాంటి హ్యాండ్లూమ్ శారీస్ని అందరినీ ఎంకరేజ్ చేయండి.
సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని. ఓకే ఓకే, thank you అండి. అయితే చూసేద్దాం శారీ సంగతి ఏంటో. గట్టి నేత వీవింగ్లో శారీస్ అండి ఇవన్నీ కూడా.
అవునండి, ప్యూర్ పట్టు బై పట్టు అండి. ఇగోండి చూడండి, శారీస్ అయితే ఇలా ఉంటాయి.
శారీ అంతా బుటీ వచ్చింది, పెద్ద బోర్డర్ వచ్చింది చూడండి, నిండుగా ముద్దగా ఉంది బోర్డర్.
అగో పళ్ళు,
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు,
బ్లౌజ్ కూడా డబల్ వీవింగ్ వస్తుంది. మీరు వర్క్ చేయించుకున్నా కూడా చాలా క్వాలిటీగా చాలా బాగుంటుందండి.
బాగుంటుంది. బోర్డర్ కూడా మనకి చక్కగా చిగురంచు కాంట్రాస్ట్ ఇచ్చారు.
అవును,
బట్ అంతా శారీ అంతా సెల్ఫే.
సెల్ఫే.
కొన్ని సెల్ఫ్ ఉంటాయి, కొన్ని కాంట్రాస్ట్లు ఉంటాయి. చూస్తున్నారుగా ఎంత ఎక్కువ చక్కగా ఉన్నాయి శారీస్ అన్ని. ఎన్ని శారీస్లో మనకి ఎన్ని ఏది ఎంచుకున్నా కూడా బెస్ట్ ఆప్షనేనండి.
ఇగో ఇగో ఇవి కూడా చూడండి,
ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కాంట్రాస్ట్. ఇలా శారీ అంతా ఇలా బుటీ అయితే వస్తుందండి. ఒక మోడల్కి ఒక మోడల్కి డిఫరెంట్ అయితే ఉంటుందండి. ప్లస్ కూడా ప్రైస్ కూడా మీకు నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఎవ్వరు ఇవ్వలేనంత తక్కువ ప్రైజు.
క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేలే, సూపర్గా ఉండబోతుంది ప్రైస్. నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది ఎంత అని, చూసేద్దాము. బట్ ఈ శారీ అయితే సూపర్ ఉందండి.
ఇగోండి
మంచి డార్క్ పింక్కి గ్రీన్ కలర్ బోర్డరు కాంట్రాస్ట్ ఇచ్చారు. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ప్రతి శారీ కూడా మనకి ఎక్కువగా అన్నీ కూడా మనకి డబుల్ వీవింగ్ శారీసే ఉన్నాయి.
ఇగోండి
పోటీ పోటీగా మనకి వచ్చేస్తున్నాయండి ఈ శారీస్ అయితే, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నది. చూడండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి,
ఇదైతే ఆల్ ఓవర్ బుటీ వచ్చేసింది. అలాగే చెక్స్ వచ్చేసింది. బోర్డర్లో హైలైట్ చూడండి ఎంత బాగుందో.
ఇది పళ్ళు, బ్లౌజ్.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, చాలా బాగుంది. ఏ శారీకి ఆ శారీ అనండి. అన్ని శారీస్ ఓపెన్ చేయలేకపోయినా మో మోడల్ ప్యాటర్న్ మారే కొద్దీ మీకు ఓపెన్ చేపిస్తానండి. ప్రతిదీ కూడా చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
ఇదిగో
ప్రైస్ అయితే చెక్ చేసేద్దాం, మనకి చెప్తా అని చెప్పారు. ఇవన్నీ ఇది గ్యాప్ బోర్డర్, ఇది వేరే ప్యాటర్న్,
వేరే ప్యాటర్న్. ఇది కూడా ఇది ఒక మోడల్,
ఇదొక ప్యాటర్న్. బోర్డర్ సైజ్ అయితే సేమేనండి అన్నిట్లోనూ, వాడిన జరీ కూడా సేమే అన్నమాట.
అన్ని
అందుకని మనకి అన్నీ కూడా ఒకటే ప్రైస్కి వచ్చేస్తాయి. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్. ఈ పర్టిక్యులర్ శారీ వచ్చి తేనె కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. Gold colour, blue, ఇది ఒక కలర్,
ఇదిగో
వైట్ అండ్ ఆరెంజ్ బోర్డర్లో మనకి మీనాకారి వచ్చిందండి. ఆరెంజ్ కలర్ ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. క్రీమ్ వైట్ ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ. ఇది మనకి డోరియా నేత వచ్చింది. కొన్ని శారీస్ అలాగే ఇలాగ ఉన్నాయి, మీరు చక్కగా చెక్ చేసి తీసేసుకోవచ్చు. మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్ చెప్తాను అని అయితే దుర్గా గారు చాలా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. చూసేద్దాం ఎంత చెప్తారో. చూడండి బోర్డర్ సైజ్ చూడండి, ఇందాక చూసాం కదా మీనాకారి, దాంట్లో ఇది ఒక మోడల్. గ్రీన్స్లో లైట్ గ్రీన్ అట్లా. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా బుటీ శారీ. పింక్ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ అండి. పింక్లో కూడా బోర్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉందో. పట్టు క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మీరు చక్కగా ఎంచుకుని తీసుకోవచ్చు. ఆఫర్ అంటే ఆఫర్, ధమాకా ఆఫర్ అండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, చక్కగా తీసేసుకోవచ్చండి. ఈ శారీస్లో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. శారీస్ అన్నీ కూడా ఫ్రెష్ వీవింగ్సే, బట్ మగ్గాలు మారుస్తున్నామని చెప్తున్నారు. అందుకని మనకి కొత్త అప్డేట్స్ అనేవి మారిపోతాయి కాబట్టి ఈ పండక్కి ఈ శారీస్ అయితే మనం తీసేసుకోవచ్చు. ఇది కుప్పడం పట్టు కదండి, కుప్పడం బోర్డర్ వచ్చింది. ఇది బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇదిగో
గ్రీన్, పింక్, ఎల్లో, మళ్ళీ bottle green, maroon colour, bottle green with చూడండి అసలు ఏ శారీకి ఆ శారీ ఎంత బాగుందో చూడండి అండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి అండి. ఈ శారీలో మనకి మీనాకారి బుటీ వచ్చిందండి. చూడండి ఎంత పెద్ద బోర్డరు. అలా శారీ అంతా కూడా స్టార్ వచ్చేసింది.
ఇదిగోండి.
వావ్, మరూన్ కలర్తో చక్కగా
బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో
రెడ్ కలర్ అంటండి, ఇది మరూన్ కాదు, red colour, red colour blouse ఇట్లా ఉంది శారీ.
ఇదిగో.
సూపర్ ఉందండి. సో ఒక్కొక్క శారీ ఒక్కొక్కలా అయితే ఉందండి, అన్నీ ఒకేలా మాత్రం లేవు. చక్కగా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు. ఇటు tomato colour, red colour, violet colour, ఇంకొక బ్లూ కలర్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. సేల్ ఉన్నప్పుడే తీసేసుకుంటే మనకి తర్వాత ఎప్పుడైనా మనం యూజ్ చేసుకోవచ్చు అండి ఈ శారీస్. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకుంటేనే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్కి కానివ్వండి, అలా మనకి టైం ఉంటుంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ అంతా కూడా బూటీ వచ్చింది, బోర్డర్ కూడా హైలైట్గా ఉంది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి చీరలు.
ఈ సారీస్ మన వీడియోలో కూడా చాలా సార్లు పెట్టాము. Four thousand five thousand range sarees ఇవన్నీ.
అవును, ఎంత చెప్తారు ఇప్పుడు మరి ప్రైస్?
లాస్ట్ దాకా వెయిట్ చేయాల్సిందే, లాస్ట్లో చెప్తాను నేను.
అంతేనా?
మరి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి కదా.
ఇంకా ఉన్నాయా చీరలు? అవును, ఇంకా ఉన్నాయా చీరలు?
మరి ఉన్నాయి కదా ఇక మోడల్స్ అయితే చూడండి.
ఈ ఆరెంజ్ ఒకటి ఓపెన్ చేయండి. ఆరెంజ్ విత్ కాంట్రాస్ట్, అది పళ్ళు బ్లౌజ్.
కాంట్రాస్ట్
క్లియర్ చేద్దామండి, ఓపెన్ చేయడానికి అవ్వట్లేదు కదా, ఓ పక్కకు పెడదాము.
హ్మ్. ఇగో
ఇదైతే స్నఫ్ కలర్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్కి స్నఫ్ పళ్ళు అండ్ బార్డర్ చూడండి. బ్లౌజ్ వచ్చి ఆరెంజ్లో కూడా మనకి బుటీ చూసారుగా, మీనాకారి బుటీ వచ్చింది. బోర్డర్ ఇదిగోండి ఎంత బాగుందో. చక్కగా ఆరెంజ్ కావాలనుకున్న వాళ్ళకి చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడే నేను కొంచెం సేపు పాజ్ చేస్తానండి, ఎందుకంటే ఇవన్నీ క్లియర్ చేసి మళ్ళీ మీకు స్టార్ట్ చేస్తా వీడియో.
కలర్ అయితే కనుక చూడండి ఎంత బాగుందో కలర్.
ఎల్లోలో మంచి షేడ్, రిచ్ పళ్ళు వచ్చింది. పైన బోర్డర్ చూసారు ఎంత పెద్దగా ఉందో, హండ్రెడ్ సైజ్ పైనే ఉందండి. కింద బోర్డర్ కూడా చాలా బాగుంది చూడండి, గోల్డ్ కలర్తో వచ్చేసింది ఈ బోర్డర్ అయితే. కొన్ని సిల్వర్స్ ఉన్నాయి, కొన్ని గోల్డ్ కలర్ కూడా ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుందండి. నాకు తెలిసి ఈ వీడియోలో ఏ శారీ కూడా మిగలదనమాట, అన్నీ సేల్ అయిపోతాయి. మీరు చాలా తొందరగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, అన్నీ డబుల్ వీవింగ్ శారీసే. ఇది గ్యాప్ బోర్డర్లో డబుల్ వీవింగ్ అండి.
అవును.
బోర్డర్ ఎంత కొత్తగా ఉందో చూడండి, ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ శారీ చూడండి, చాలా నీట్గా ఉందండి. చాలా ట్రెండ్ అయిపోతారు మీరు ఈ శారీస్ కట్టుకుంటే మాత్రము. రెడ్ కలర్ వచ్చింది పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది బ్లూ,
ఇగో ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన దాంట్లో ఇది కాంట్రాస్ట్.
ఒక సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ అంటారా?
ఇది కాంట్రాస్ట్. ఇగో ఇగోండి
పింక్ అండ్ గ్రీన్ చూడండి, పింక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మంచి పింక్ అండి. బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్తో హైలైట్ చేశారు. చాలా బాగున్నాయండి చీరలు అయితే మాత్రము. ప్రైస్ ఎంత చెప్తారా అని నేను చూస్తున్నాను. క్లియరెన్స్ సేల్ పద్దాకా ఉండదండి, ఎప్పటికప్పుడు శారీస్ వెళ్ళిపోతూనే ఉంటాయి. బట్ ఛాలెంజింగ్గా వాళ్ళు ఎవరో ఇవ్వటం ఏంటి, నేను అంతకన్నా తక్కువకి ఇస్తా చూడండి అన్నట్టు ఇచ్చేస్తున్నారు దుర్గా గారు. చాలా స్పోర్టివ్ స్పిరిట్తో ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మనమైతే యూజ్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. చక్కగా రిచ్ పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. అలా శారీ అంతా బుటీ చూడండి మీరు ఎంత చక్కగా ఉందో, చెక్కుడు టైప్ బుటీ అన్నమాట. బోర్డర్ కూడా మనకి కాంట్రాస్టింగ్గా చక్కగా కాంట్రాస్ట్ కలర్ చిగురంచుతో హైలైట్. మీకు ఏ శారీ ఇంకా కావాలి అని అనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కాల్స్ చేయొచ్చండి. చక్కగా తీసేసుకోవచ్చు మీరు. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. కొన్ని మాత్రమే, ఒక ఫైవ్ are six saris మాత్రమే మీకు నార్మల్ వీవింగ్ శారీస్ ఉన్నాయండి. మంగళగిరి నార్మల్. ఇది ఇది కూడా మనకి నార్మల్ వీవింగ్ అనమాట, డబల్ వీవింగ్ కాదు, ఇది నార్మల్ వీవింగ్. ప్రతిదీ కూడా మనకి పట్టు అయితే మంచి క్వాలిటీ పట్టు యూజ్ చేసిన శారీస్ అండి ఇవన్నీ. ప్రైస్ చెప్పండి దుర్గా గారు, శారీస్ అయిపోతున్నాయి కదా. ఎన్ని ఉన్నాయి మొత్తం చీరలు?
మొత్తం ఉన్నాయి కదా, forty forty plus.
Forty five forty forty five forty eight అట్లా ఉంటాయి శారీస్ అయితే.
ఇదిగోండి.
సో ఇది కూడా ఓపెన్ చేయండి అండి. పింక్, ఇది డార్క్ కలర్ పింక్.
పింక్కి Yellow combination.
పింక్కి ఎల్లో కలర్ బో మనకి చూడండి ఎంత బాగుందో బుటీ. బుటీ చాలా ట్రెండింగ్గా ఉందండి. Gap border type, yellow colour pallu, yellow colour blouse. Super అండి, సూపర్ అంటే సూపర్. చెప్పండి price.
Three thousand three hundred.
ఏంటండి ఈ ఫోర్ ఫైవ్ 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 పెట్టాం కదా మనం, అన్ని చీరలు ఒకటే ప్రైస్, three thousand three hundred only.
అవును, అన్ని చీరలు ఒకటే price, three hundred.
Free షిప్పింగా?
Yes.
ఓ super, jackpot కొట్టామండి మనమైతే. చూడండి ఎన్ని శారీస్ అయితే ఉన్నాయి. నా రఫ్గా ఒక ఫార్టీ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయండి. చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు మీరు. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, నేను చెప్తున్నానుగా. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసి తీసేసుకోవచ్చు. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అన్నీ బాగున్నాయి. ఈ చీర బాగుంది, ఈ చీర బాగాలేదని లేదండి. చూడండి ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి. మీరు వెంటనే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చూడండి ఎంత పెద్ద బోర్డర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి only three thousand three hundred అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ అంటే ఇలా ఉండాలి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి, చక్కగా మీరు అవైల్ చేసేసుకోండి. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి పెద్ద బోర్డర్తో గట్టినేత పట్టు చీరలు. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Signing off.